Please like and subscribe. ఇంకా సుమతి ఇంటికి రాకపోవడానికి కారణం ఏంటని, నీకు సుమతికి ఏమైనా గొడవలు ఉన్నాయా అని చెప్పి ఇంకా జనార్దన్ మహాలక్ష్మిని అడుగుతాడు. ఇంకా మహాలక్ష్మి షాక్ అవుతుంది. అలా ఎందుకు అడుగుతున్నావు అని మహాలక్ష్మి అడిగితే, నీతో ఏమైనా గొడవలు ఉండి ఉన్నాయేమో అందుకే ఇంటికి రావట్లేదేమో అని చెప్పి అడుగుతున్నానని చెప్పి అంటాడు. ఇంకా మహాలక్ష్మి, సుమతి నీకంటే ముందు నాకు ఫ్రెండ్, మేము ఎప్పుడూ గొడవ పడలేదు. నాతోనే కాదు సుమతి ఎవరితోనూ గొడవ పడలేదు. తను అలా గొడవ పడే రకం కాదు, స్నేహానికి ప్రాణం ఇచ్చే రకం. సుమతి నా మీద నమ్మకంతోనే కదా సుమతి ఇంటిని పిల్లల్ని నాకు అప్పచెప్పింది అని చెప్పి అంటే ఇంకా జనార్దన్ నిజమే కదా, కానీ సుమతి ఇంటి వరకు వచ్చి ఎందుకు మనల్ని కలవకుండా వెళ్ళిపోయిందని అంటే ఇంకా మహాలక్ష్మి, సుమతి బ్రతికి ఉందని తెలిసిన తర్వాత ఆ ప్రశ్న నాకు నేనే ఎన్నోసార్లు వేసుకున్నా, దాని గురించి ఆలోచిస్తున్నాను. సుమతి గురించి అంతగా ఆలోచిస్తున్నాను కాబట్టే ఈరోజు తొందరపడి విద్యాదేవినే సుమతి ఏమో అనుమానించాను అంటే ఇంకా జనార్దన్ అర్థమైంది మహా, ఇంతమంది సుమతి గురించి ఆలోచించేవారే ఉన్నారు కదా, మరి ఎందుకు రాలేదు అన్నదే నా బాధ. ఎప్పటికైనా సుమతికి ఇంట్లో తన స్థానమే ఉంటుంది అని అంటే ఇంకా మహాలక్ష్మి, ఎప్పుడూ లేనిది జనార్దన్ కూడా నన్ను అనుమానిస్తున్నాడు. ఆ సీత విద్యాదేవి కూడా నన్ను ప్రశ్నిస్తున్నారు. అందరికీ ఇది అంటూ వ్యాధిలాగా పాకుతుంది. సుమతి ఇంటికి వస్తే నా పరిస్థితి ఏంటి, ఇంట్లో నా స్థానం ఏంటి, సుమతి ఎక్కడ ఉందో కనిపెట్టాలి, తనని అడ్డు తప్పించాలి అని చెప్పి ఇంకా మహాలక్ష్మి అనుకుంటుంది. ఇంకా ఉదయం ఇంకా అందరూ హాల్లో కూర్చొని ఉంటారు. ఇంకా సాంబా పేపర్ చుట్టి ఏదో ఫ్రేమ్ తీసుకొస్తే ఏంటని అడిగితే ఇంకా సీత నేనే తీసుకొచ్చానని చెప్పి అంటుంది. ఇక మహాలక్ష్మినే విప్పి చూడమని అంటే ఇంకా మహాలక్ష్మి పేపర్ తీయడంతో అందులో సీతారాముల పెళ్లి ఫోటో ఫ్రేమ్ ఉంటుంది. అది చూసి అందరూ ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇంకా రామేమో సంతోషపడుతూ ఉంటాడు. ఇక సీత ఆ ఫోటోని హాల్లో పెడతాను అని అంటుంది. రామ్ మాత్రం మంచి పని అని అంటూ ఉంటే ఇంకా మహా ఫోటో హాల్లో పెట్టాల్సిన అవసరం ఏముందని అంటే దానికి సీత ఈ ఫోటో చూస్తే మేము జంట అని అందరికీ అర్థమైపోతుందని అంటే రామ్ కూడా సీతకే ఇంకా ఒత్తాసు పలుకుతూ ఉంటాడు. ఇంకా సీత రామ్ ఇద్దరు కలిసి ఆ ఫోటోను హాల్లో పెడతారు. ఇంకా మహాలక్ష్మి కోపంతో ఉంటుంది. ఇంకా మహా అర్చనకు సైగ చేస్తుంది. ఇంకా అర్చన మీ ఫోటో పెట్టారు బాగుంది, కానీ నిజానికి ఇంటికి పెద్ద అయిన మహా జనార్దన్ ఫోటో హాల్లో ఉండాలని అంటుంది. రామ్ జన మహాల ఫోటో ఫ్రేమ్ కట్టించి పెడతానని అంటాడు. ఇంకా సీత వద్దని అంటుంది. మీ ఫోటో పెడితే సమస్య వస్తుందని అంటుంది. ఇంకా సీత హాల్లో మీది మామయ్యది ఫోటో పెడితే రేపు సుమతి అత్తమ్మ వచ్చి చూసి ఫీల్ అవుతుంది కదా, ఫోటోలో మామయ్య పక్కన ఉండాల్సింది మామయ్య సుమతి అత్తమ్మ కదా అని అంటే ఇంకా సుమతి అత్తమ్మ అడిగితే ఏంటి పరిస్థితి అని అంటే ఇంకా రామ్ అప్పుడు పిన్ని నాన్నల ఫోటో తీసేసి అమ్మ నాన్నల ఫోటో పెట్టాల్సి వస్తుంది అని అంటే ఇంకా అప్పుడు సీత కరెక్ట్ చెప్పావు మామ, కానీ మహాలక్ష్మి అత్తయ్య ఫీల్ అవుతుంది కదా అంటే ఇంకా అప్పుడు గిరి మరి హాల్లో అన్నయ్య పక్కన సుమతి వదిన ఉండాలా మహాలక్ష్మి వదిన ఉండాలా అని చెప్పి అంటే సీత అందుకే సుమతి అత్తమ్మ వచ్చే వరకు హాల్లో మామయ్య వాళ్ళ ఫోటో వద్దు, అత్తమ్మ వస్తే అడిగి అప్పుడు నిర్ణయించుకుందాం, అప్పటి వరకు మన ఫోటోనే ఉంటుంది, మన జంట లో ఏ కన్ఫ్యూజన్ లేదు కదా అంటే ఇంకా రామ్ సూపర్ సీత, మనది ఒకటే జంట, ఒకటే ప్రేమ అని అంటే ఇంకా మహా చాలా తెలివిగా దెబ్బ కొడుతున్నావే, ప్రతిసారి ఇలాగే నన్ను ఇరికిస్తున్నావు అని చెప్పి అంటే ఇంకా రామ్ అందరూ వెళ్ళిపోగానే ఇంకా సీతకు ముద్దు పెడతాడు. హగ్ కూడా చేసుకోపోతుంటే సీత ఇంకా నెట్టేసి వెళ్ళిపోతుంది. ఇక రాత్రి రామ్ గదికి వస్తే నీ పని అప్పుడు చెప్తా అని చెప్పి అంటాడు. ఇంకా విద్యాదేవి సీత దగ్గరకు వెళ్ళి మంచి పని చేసావు అని ఆ ఫోటో గురించి పొగుడుతూ ఉంటుంది. మామయ్య పక్కన ఎప్పుడు మా సుమతి అత్తమ్మే ఉండాలని అంటుంది. ఇక సుమతి ఈ ఇంటి కోడలిగా పూర్తిగా నీకు రావాలి అంటే ఇంటి తాళాలు బాధ్యతలు నీకు రావాలని అంటుంది. మహాలక్ష్మి దగ్గర నుంచి ఇంటి పెత్తనం తీసుకోమని అంటుంది. సీత సరే అంటుంది. ఇంకా రాత్రి సీత రామ్ కోసం ఇంకా గది మొత్తం వెతుకుతూ ఉంటుంది. రామ్ చాటుగా వచ్చి తలుపు పక్కన నిలబడి ఇంక గడియ పెడతాడు. సీతను వెనక నుంచి హగ్ చేసుకుంటాడు. సీత ఇంకా అరుస్తూ ఉంటుంది. ఇంకా రామ్ సీత నోరు నొక్కి పట్టుకుంటాడు. Thank you for watching. Please subscribe my channel.